హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ వారం విడుదలైన OTT చిత్రాలు వెబ్ సిరీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ అమెజాన్ ప్రైమ్లో చూసుకున్నట్లయితే ఈ వారం మనకి సిద్ధార్థ నటించిన త్రీ బిహెచ్కే చిత్రం, అలాగే సుహాస్ నటించిన ఓరామా అయోబామా, అలాగే అక్షయ్ కుమార్కి సంబంధించి Housefull five హిందీ చిత్రం అయితే అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అయితే అవుతుంది. ఇక Netflix విషయానికి వస్తే నితిన్ Thammudu చిత్రం, అలాగే మనకి ఒక వెబ్ సిరీస్ వచ్చేసరికి వెబ్ సిరీస్ మండల మర్డర్స్ అని చెప్పి తెలుగులో కూడా అందుబాటులో ఉంది. ఆ రెండు కూడా Netflixలో అయితే స్ట్రీమ్ అవుతున్నాయి. అలాగే రెడ్ శాండిల్ అని చెప్పి ఒక సినిమా వచ్చేసరికి ఈటీవీ విన్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. అలాగే ఆమిర్ ఖాన్ నటించిన Sitaare Zameen Par వచ్చేసరికి యూట్యూబ్లో అయితే రెంట్కి అయితే స్ట్రీమ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు చెప్పిన చిత్రాలన్నింటిలోనూ సో ఆర్డర్ ప్రకారం చూసుకున్నట్లయితే ఉన్న వాటిలో ఏది బాగుందంటే నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మీరు త్రీ బిహెచ్కే సిద్ధార్థ ఫిలింకి అయితే ఇవ్వండి. సింపుల్గా ఒక క్యూట్ ఫ్యామిలీ స్టోరీ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిడిల్ క్లాస్ పీపుల్ అయితే ఎక్కువగా కనెక్ట్ అవుతారు, ఫ్యామిలీతో చూడొచ్చు, ఇబ్బంది అయితే లేదు. సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసరికి Netflixలో స్ట్రీమ్ అవుతున్న మండల మర్డర్స్ వెబ్ సిరీస్ అయితే ట్రై చేయండి. బట్ చిన్న చిన్న సీన్స్ కానీ అలాగే లిప్ లాక్ కానీ కొంచెం వైలెన్స్ అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి దృష్టిలో పెట్టుకుని ఫ్యామిలీతో ఓకే అనుకుంటే ట్రై చేయండి, లేదా సింగిల్గా అయితే చూడండి. Next third preference Sitaare Zameen Par Aamir Khan చిత్రానికి అయితే ఇవ్వండి. సో మరీ అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా సో ఒక సింపుల్గా అయితే ఒకసారి అయితే చూడొచ్చు, బాగానే అయితే ఉంటుంది. ఓకే, ఉన్న వాటిలో అయితే ఇవి బెటర్ మనకి. ఇవన్నీ చూసాక కూడా మీకు ఇంకా బోర్ కొట్టి టైం అనేది ఉంటే Housefull five ట్రై చేయొచ్చు, లేదా మిగతావి రెడ్ శాండిల్ కూడా పర్లేదు, ఈటీవీలో స్ట్రీమ్ అవుతుంది, అది కూడా ఒకసారి అయితే చూడొచ్చు. సో నా పర్సనల్ సజెషన్ అయితే ఇది. ఫస్ట్ త్రీ బిహెచ్కే చూడండి, తర్వాత వెబ్ సిరీస్ మండల మర్డర్స్. ఇలాంటి మనకి రివ్యూస్ కానీ OTT మూవీ ఇన్ఫర్మేషన్ కానీ చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.